సెలబ్రేషన్స్ అన్ని కూడా ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా కొంచెం మంచిగా జరిగే విధంగా పోలీసులు ముందుగా హెచ్చరికలు జారీ చేస్తే మనతో పాటు డీఎస్పీ డౌన్. అంటే ప్రధానంగా గతంలో మనం చూస్తే నెల్లూరు మెయిన్ మెయిన్ ప్రధాన నగరాల్లో కావలి, ఇటు నెల్లూరు, ఆత్మకూరు అలాంటి ప్రాంతాల్లో కొంచెం డీజే అవి ఉండేవి. సో ప్రస్తుతం వాటన్నిటిని కూడా కొంతవరకు మీరంతా ఆపివేశారని చెప్పుకోవచ్చు. మరి యువతకి మీరు ఎలాంటి సందేశం ఇవ్వగలుగుతారు? మరి కొన్ని నిమిషాల్లో జరగబోతున్నటువంటి
బాబు ఎట్రమ్మ కొంచెం వెనకండి.
ప్రజలకు Baptist Church Downey Hall youth తరపున హ్యాపీ న్యూ ఇయర్.
అది కూడా చెప్తాం.
రెడీ
రెడీయా?
Ready okay.
Nellore ప్రజలందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
ఆ, అందరికీ ప్రపంచం మొత్తం అందరూ సంతోషంగా కొత్త సంవత్సరంలో అడుగు పెట్టారు. అందరూ సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలి. మరి ప్రజలందరికీ మరి డౌనీ హాల్ బ్యాప్టిస్ట్ చర్చ్ తరపున మరియు విన్నీ జూట్ ఎంపోరియం తరపున కూడా విషెస్ తెలియజేస్తున్నాం. Thank you. Happy new year all.
Hi అందరికీ, నా పేరు జాస్మిన్, ఆర్కిటెక్ట్. నెల్లూరు అందరికీ happy new year and prosperous new year. Year అందరికీ హ్యాపీగా అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
I'm Anitha Roy Tatapudi. Simhapuri ప్రజలకందరికీ కూడా wish you a very happy and prosperous new year. Thank you. God bless you all.
నెల్లూరు పురజనులకు మరియు పెద్దలకు, పిల్లలకు, వృద్ధులకు అందరికీ మా యొక్క డౌనీ హాల్ బాప్టిస్ట్ చర్చ్ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అందరికీ happy new year.
Happy new year. Happy new year to you all. Yeah, happy new year to you all.
ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. శుభాకాంక్షలు.
నెల్లూరు నగర ప్రజలందరికీ wish you happy new year two thousand twenty six.
నూతన సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఆరు. Wish you all the best. Happy new year. ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. I wish you all happy new year and a very good prosperous new year. Thank you.
ప్రజలందరికీ నమస్కారాలు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు నెల్లూరు ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. నా పేరు సాయి శివకృష్ణ, మైపాడు గేట్ దగ్గరలో ఉంటాను. పాత సంవత్సరం వెళ్ళిపోయింది, కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాము. ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఇంత దూరం వచ్చాము. చాలామంది చిన్న చిన్నవి సాధించలేకపోతూనే సూసైడల్ థాట్స్ వస్తున్నాయి, చనిపోవాలి, నేను ఇంకా ఏం సాధించలేను అనే భావనలో ఉన్నారు. కొంతమందికి సక్సెస్ అనేది మూడు నెలలకే వస్తుంది, కొంతమందికి ఆరు నెలలకు వస్తుంది, సంవత్సరాలు కూడా పడతాయి. అంత మాత్రాన ప్రయత్నాన్ని వదిలిపెట్టి జీవితాన్ని చాలామంది స్కూల్ విద్యార్థులైతే ఏమి, కాలేజీ విద్యార్థులైతే ఏమి, ఉద్యోగం రాని యువత అయితే ఏమి, పెళ్లి చేసుకున్న వాళ్ళైతే ఏమి, అనేక రకాల సమస్యలతో జీవితాన్ని దుర్భరం చేసుకుని అక్కడే ముగించుకుంటున్నారు. ఒక మంచి మోటివేటర్ లేక, ఒక మంచి గైడెన్స్ లేక. కాబట్టి ఇంకా జీవితం చాలా ఉంది, ఇప్పుడే ఓడిపోయామని మీరు మనసులో ఏదో ఉంచుకొని జీవితాన్ని అక్కడితోనే ముగించుకోవద్దని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ Sai Sivakrishna, Nellore city. Thank you.
New year Nellore.
మీ అందరికీ Baptist church Downey hall Nellore తరపున హ్యాపీ న్యూ ఇయర్, క్రొత్త సంవత్సరము శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. God bless you all.
నెల్లూరులో ఉన్న వాస్తవులందరికీ, క్రైస్తవులందరికీ, అన్యులందరికీ, అందరికీ యేసుక్రీస్తు నామంలో హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేస్తున్నాం.
ఆమేన్.
నెల్లూరు ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
సాయి నువ్వేనా? Happy new year to all the Nellore people.
New year.
బాగా చెప్పండి, ఇంకోసారి బాగా చెప్పండి, అదిరిపోవాలా చెప్పండి.
నెల్లూరు ప్రజలందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Wish you happy and prosperous new year. All the best. Thank you. Thank you.
నెల్లూరు ప్రజలకి wish you happy new year and prosperous new year.
I wish you happy new year. Downey Hall Church P R C centre. మీరు కూడా రండి ఒక్క నిమిషం. ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో నెల్లూరు ప్రజలు మరియు అందరూ కూడా, మన రాష్ట్రం అంతా కూడా బాగుండాలని, అందరూ సుఖ సంతోషంతో ఉండాలని అందరూ హ్యాపీగా జరుపుకుంటున్నారు. ఈరోజు ఈ సంవత్సరం అంతా అందరికీ అన్ని బ్లెస్సింగ్స్ ఇస్తారని దేవుడు మేము నమ్ముతూ ఈ మందిరానికి వచ్చినాము. అందరికి కూడా బ్లెస్సింగ్స్ జరుగుతాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ twenty twenty six new year Nellore ప్రజలందరికీ కొత్త ఆశయాలు, కొత్త ఆశలతోటి, ఐక్యతతోటి సంతోషంగా వర్ధిల్లాలని కోరుకుంటూ మా డౌనీ హాల్ చర్చి తరపున ప్రార్థనలు చేస్తూ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేస్తున్నాం. నెల్లూరు.
బాప్టిస్ట్ చర్చ్ డౌనీ హాల్ తరపున సింహపురి వాళ్ళందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాము. ఈ సింహపురిలో ఉన్న ప్రజలందరూ సంతోషంతో, సౌభాగ్యాలతో నివసించాలని మా కోరిక. సో ఏసయ్యను మీ నిజరక్షకుడుగా మీరు తెలుసుకొని ఆయనలో బలపడవలసిందిగా మేము నెల్లూరు అందరిని అడుగుతున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని ఈరోజు మేము ప్రార్థన కూడా చేశాము.